గంజాయి కేసులో పది మంది ముద్దాయిలను పట్టుకున్న విజయనగరం పోలీసులు. వారి వద్ద నుండి ఇరవై నాలుగు కేజీల గంజాయి, ఆరు బైకులను స్వాధీనం చేసుకున్నట్టు జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వకుల్ జిందాల్ తెలిపారు. గంజాయి కేసులో పట్టుబడ్డ వారిని మీడియా ముందు ప్రవేశపెట్టిన వకుల్ జిందాల్ నలుగురు మైనర్లు, ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగిందని, పట్టుబడ్డ వారు పాత నేరస్తులని, బైకు దొంగతనాలు, సెల్ ఫోన్ దొంగతనాలు చేస్తున్నారని అన్నారు. అక్రమంగా గంజాయి అమ్మకాలు కొనుగోలు చేసిన వారిపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
సో నిన్న మనకి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఇన్స్పెక్టర్ వన్ టౌన్ ఆధ్వర్యంలో, శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఒక రేడ్ చేయడం జరిగింది. ఆ రేడ్లో పది మంది గాంజా పెడ్లర్స్, కన్జ్యూమర్స్ దగ్గర ఒక ట్వంటీ ఫోర్ కేజీస్ గాంజా, ఒక బైక్ అక్కడ స్పాట్ మీద సీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే పొట్టంగికి చెందిన ఒక అతను, ఒడిశా సంబంధించి అతను అతను ఇక్కడికి వచ్చి వాళ్ళకి గాంజా సప్లై చేస్తూ పట్టుబడ్డారు. ఈ రేడ్లో పది మంది ముద్దాయిలు, వాళ్ళ దగ్గర ట్వంటీ ఫోర్ కేజీ గాంజా, ఒక స్కూటీ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ వీళ్ళని ఇంటరోగేట్ చేస్తే, వీళ్ళ చరిత్ర చూస్తే వాళ్ళ దగ్గర నుంచి Five bikes, motorcycles recover చేయడం జరిగింది. వీళ్ళు అప్పుడప్పుడు ఈ బైక్ థెఫ్ట్స్ కూడా చేస్తుంటారు. అదేవిధంగా కొన్ని మొబైల్ స్నాచింగ్స్, మొబైల్ థెఫ్ట్స్ కూడా చేస్తుంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి ఈ గాంజా కాకుండా దాని తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసినాక వాళ్ళ దగ్గర నుంచి ఫైవ్ బైక్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. దాంట్లో మూడు cases Vizianagaram one town P S సంబంధించి ఉన్నాయి. ఒక case Vizianagaram two town P S, ఒక కేసు భీమిలి పోలీస్ స్టేషన్ సంబంధించి రికవరీ కూడా చేయడం జరిగింది. సో వీళ్ళ క్రిమినల్ హిస్టరీ చూస్తే దుర్గా ప్రసాద్ అనే అతను విజయనగరం సంబంధించిన అతను, అతని మీద ఆల్రెడీ పన్నెండు కేసులు పాత కేసులు ఉన్నాయి. అతని మీద షీట్ కూడా ఉంది. సో అతని దగ్గర అతను ఒక బైక్ బైక్ థెఫ్ట్లో కూడా అతను కన్ఫెస్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి ఒక బైక్ రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా పెనుగొండ తేజస్వరూప్, అతను కూడా విజయనగరం సంబంధించిన అతను, అతని మీద ఆల్రెడీ ఎయిట్ కేసెస్ పాత కేసులు ఉన్నాయి, అన్ని దొంగతనాలు ఉన్నాయి. సో అతను కూడా ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి కూడా ఒక బైక్ రికవర్ చేయడం జరిగింది. సో ఈ కేసులో పది మంది ముద్దాయిల్లో సిక్స్ ఆరుగురు మేజర్స్ ఉన్నారు, నలుగురు జువెనైల్స్ ఉన్నారు. సో ఎవరైతే ఈ మేజర్స్ ఉన్నారో, ఎవరైతే మోర్ దెన్ ఎయిటీన్ ఇయర్స్ ఉన్నారో వాళ్ళందరి మీద షీట్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ వాళ్ళు ఇంతకు ముందు కూడా నంబర్ ఆఫ్ అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేసి ఉన్నారు. వాళ్ళందరినీ ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ కేసులో గమనించాల్సింది ఏంటంటే ఈ దీంట్లో సోర్స్ నుంచి పొట్టంగి ఒడిశా సోర్స్ ఎవరైతే వాళ్ళకి గాంజా సప్లై చేస్తున్నారో సోర్స్తో సహా ఎవరైతే ఇక్కడ వరకు గాంజా తీసుకువస్తున్నారో, తర్వాత ఇక్కడికి వచ్చినాక ఎవరైతే గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారో, ఎవరైతే గాంజా అమ్ముతున్నారో వాళ్ళందరినీ ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. సో అందుకని ఈ కేసులో పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మేము లాస్ట్ వన్ మంత్ నుంచి ఏ కేసు గాంజా కేసు వచ్చినా ప్రతి కేసులో ఫార్వర్డ్ లింకేజ్, బ్యాక్వర్డ్ లింకేజ్, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు పండించారు, ఎవరు సప్లై చేశారు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎవరు అమ్మినాడు, ఎవరు కన్జ్యూమ్ చేశాడు, అందరినీ ఈ కేసెస్లో ముద్దాయిలుగా చేర్చడం జరుగుతూ ఉంది. సో రాబోయే రోజుల్లో కూడా ఇదే ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. సో ఎవరైతే ఈ రోజు అరెస్ట్ చేస్తున్నామో వాళ్ళు గాంజా కన్జ్యూమ్ చేసుకొని వాళ్ళు బైక్ థెఫ్ట్ చేసేవారు, మొబైల్ తీసేవారు, వాళ్ళకి చాలా నేర చరిత్ర కూడా ఉంది. సో ఇట్లాంటి అన్ని అందరి మీద వన్ బై వన్ అందరిను కంట్రోల్లో తీసుకొని అందరిను అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. So this process will continue and గాంజా మీద ఎవరైనా గాంజా సంబంధించి ఎవరైనా గాంజా జోలికి వస్తే వాళ్ళ మీద చాలా చాలా కఠినమైన చర్యలు ఉంటాయని అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.